హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి? వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు నా వీడియో వచ్చేసి డైలీ నా హెయిర్ టవలింగ్, అలానే హెయిర్ డ్రైయింగ్, అలానే నేను ఎలా జుట్టు వేసుకుంటాను, హెయిర్కి ఏమేం కేరింగ్ తీసుకుంటాను అన్నది ఈ వీడియోలో చెప్తానండి. ఇందులో కొన్ని మీకు యూజ్ అయ్యే టిప్స్ కూడా ఉంటాయి, అస్సలు మిస్ కాకండి. అలానే వీడియోని ఖచ్చితంగా ఎండ్ వరకు చూసేయండి, అస్సలు స్కిప్ చేయొద్దు. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే, లేకుంటే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ థింగ్ ఏంటంటే నేను తలస్నానం వీక్లీ ట్వైస్ అయితే చేస్తానండి. అంటే 2 రోజులు చేస్తాను ఒక వారంలో. ఇంకా స్నానం చేసేటప్పుడే అంటే వాష్రూమ్లోనే నేను ఒక టవల్ అయితే కట్టేసుకుంటానండి హెయిర్ డ్రైయింగ్ కోసం అని చెప్పేసి. ఇంకా ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత దాన్ని తీసేసి ఇంకోటి కూడా కట్టేసుకుంటాను, అది కూడా చూపిస్తాను. అంతకంటే ముందు దువ్వెన అయితే నేను కడిగేసుకుంటానండి. ప్రతిసారి తలస్నానం చేసినప్పుడల్లా నేను దువ్వెన అయితే క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే నాకు అంటే అంతకు ముందు మనం ఆయిల్ అయితే పెట్టుకుంటాం కదా, ఆ ఆయిల్ మనం తలస్నానం చేసిన దానికి కొంచెం మెత్తుకుంటుంది అని చెప్పేసి నేను అలా చేసుకుంటూ ఉంటాను. ఇంక ఇక్కడ చూసారు కదా, నేను ఒక టవల్ తీసేసి అంటే వాష్రూమ్లో ఏ టవల్ అయితే కట్టుకుంటామో దాన్ని తీసేసి ఇంకొకటి అయితే కట్టేసుకుంటాను. కానీ ఏది కట్టినా సరే కాటన్ అయి ఉండాలి, అప్పుడే మనకి తేమ అనేది బాగా ఈడ్చేస్తుందండి. లేకపోతే తేమ అనేది అలానే ఉండిపోతుంది అనమాట. అందుకోసం అని చెప్పేసి నేను ఎక్కువగా కాటన్నే ప్రిఫర్ చేస్తూ ఉంటానండి. ఇది కూడా ఒక 5 మినిట్స్ వదులుకోవాలన్నమాట. అంటే రెండో టవల్ కట్టింటాం కదా, అది వచ్చేసి ఒక 5 మినిట్స్ పెట్టుకుంటే చాలు. ఇంకా మనకైతే హెయిర్ ఆల్మోస్ట్ ఆరిపోయి ఉంటుంది. నేనైతే మీకు పిన్ టు పిన్ చెప్తున్నానండి, ఎందుకంటే నాకు చాలా కామెంట్స్ వస్తున్నాయి అనమాట, హెయిర్ టవలింగ్ చేయమని చెప్పేసి, ఇంకొంతమంది వచ్చేసి హెయిర్ డ్రైయింగ్ ఎలా చేసుకుంటారు ఇలా కామెంట్స్ అడుగుతున్నారు. అందుకోసం అని చెప్పేసి నేనైతే వీడియో పెడుతున్నానండి. స్పెషల్లీ నాకు తెలిసి ఇంతకు ముందే ఒక వీడియో అయితే పెట్టానన్నమాట, ఇలా హెయిర్ బాత్ చేసుకున్నప్పుడు. అది కూడా ఒక షార్ట్ అయితే పెట్టానండి, అంత క్లియర్గా లేదనుకుంటా, అందుకే మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. ఆల్రెడీ ఇంకొక వీడియో అయితే చేశానండి, అది వచ్చేసి ఆయిల్ పెట్టుకున్నప్పుడు నేను ఒక వీడియో అయితే చేశానన్నమాట. ఇంకా నాకు తెలిసినంతకి ఇదే లాస్ట్ వీడియో అయి ఉంటుంది జుట్టులో. ఇంకొంతమంది నేను జుట్టు ఆర్చుకుంటాను కదా, అప్పుడు ఇలా కొడతాం కదండి, ఆ సౌండ్ కూడా ఒరిజినల్ సౌండ్ అలానే పెట్టమని చెప్పేసి అంటున్నారనమాట. నాకైతే నిజంగా ఇలాంటి కామెంట్స్ కూడా వస్తాయా అని చెప్పేసి ఒక్కోసారి అనుకుంటూ ఉంటాను. ఇంకా అది కూడా నేను క్లియర్గా పెట్టానండి.
అంటే నాకు ఇలా హ్యాండ్తో చేసుకోవడమే ఎక్కువ ఇష్టం అండి. అంటే హ్యాండ్తో ఇలా కొట్టడమే ఇష్టం అనమాట. అంటే అలా అలవాటు అయిపోయింది. అలా టవల్తో కొట్టడం అంతగా రాదండి, అందుకోసం అని చెప్పేసి సౌండ్ అలా వచ్చింది. ఇంకా స్నానం అంతా చేసుకున్న తర్వాత ఒక టవల్ తీసేసి ఇంకో టవల్ కూడా కట్టేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత దాన్ని కూడా తీసేసి ఇలా దులిపేసుకునేసి ఇంకా క్లీన్గా ఆర్చేసుకోవాలన్నమాట. అది నాకు ఎంత టైం అన్నా పట్టని నేను ఇలా కాసేపు ఉండేసి ఆర్చుకుంటానండి, ఎందుకంటే కోల్డ్ అయిపోతుందన్నమాట. నాకు పెళ్ళి కాకముందు సేమ్ ప్రాసెసే, పెళ్ళి అయిన తర్వాత సేమ్ ప్రాసెసే, ఇందులో మాత్రం ఎలాంటి మార్పు లేదండి. ఎందుకంటే హెయిర్స్ అప్పుడు ఇప్పుడు అంటే అప్పుడు ఇంకా ఒత్తుగా ఇంకొంచెం పొడుగ్గా ఉండేవి, ఇప్పుడు కొంచెం పలసబడ్డాయండి. అంటే అర్ధానికి అర్థం తగ్గిపోయాయిలేండి, అది వేరే విషయం. కాకపోతే ఈ ప్రాసెస్ మాత్రం సేమే, ఎందుకంటే బాగా ఆరాలన్నమాట, లేకుంటే కోల్డ్ అయిపోతుంది అన్నట్టు ఆర్చుకుని ఆర్చుకుని అలవాటు అయిపోయింది కదా. ఇంకా అలా ఎంత టైం అన్నా పట్టని ఇలా ఎండలో కూర్చొని కానీ, ఒకవేళ ఎండ లేకపోతే నైట్ టైంలో కానీ స్నానం చేస్తే ఫ్యాన్ కింద కానీ గంటలు గంటలు కానీ ఇలా ఆర్చుకుంటానన్నమాట. మీకు అందరికీ తెలిసిందే, నేను అంటే ఆర్చుకున్న టైంలోనే దువ్వేసుకుంటానని చెప్పేసి. బాగా ఆరిపోయిన తర్వాత దువ్వితే ఏంటంటే ఎక్కువ చిక్కు పట్టడం వల్ల, అంటే బాగా డ్రై అయిపోయి చిక్కు పట్టేస్తుందండి, ఎక్కువగా పట్టేస్తుంది. అప్పుడు హెయిర్స్ కూడా ఎక్కువ లాస్ అయ్యే ఛాన్సెస్ ఉందండి. అందుకోసమని చెప్పేసి ఇలా తేమగా కొంచెం తేమగా ఉన్నట్టే మనము చిక్కు దువ్వేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. అలానే హెయిర్స్ కూడా కొంచెం తక్కువ వస్తాయన్నమాట, అంటే ఎక్కువ ఊడవండి. ఇంకోటి ఏంటంటే ప్లస్ పాయింట్, ఇలా దువ్వేసుకుంటే కొంచెం ఫాస్ట్గా ఆరిపోయే ఛాన్సెస్ కూడా ఉంటుందండి. ఎందుకంటే ఒకటికొకటి అతుక్కోకుండా ఉంటుంది కదా, ఇంకొంచెం ఫాస్ట్గా అయితే ఆరిపోతాయి. నాకు ఇలా దూకున్నట్టే నాకు ఆరిపోయే ఫీలింగ్, అంటే ఆరిపోతున్నాయి అనే ఫీలింగ్ అయితే వచ్చేసింది. మీకోసం అని చెప్పేసి నేను కరెక్ట్గా 12 గంటలకైతే స్నానం చేశానండి. మిద్ది పైకి వచ్చేసి ఇలా జడ వదులుకొని నిలబడాలంటే కొంచెం భయంగా ఉంది, ఏ దయ్యం వస్తుందో ఏ భూతం వస్తుందో అన్నట్టు. నాకైతే నిజంగా దయ్యాలు భూతాలు అంటే కొంచెం భయమే, కానీ ఆ టైంకి నాకు అలా ఏం అనిపించదు అనమాట. ఇంకా చూసారు కదా హెయిర్స్ ఇలా చిన్నగా అయితే వచ్చాయన్నమాట. అదే డ్రై అయిపోయిన తర్వాత దువ్వింటే కొంచెం ఎక్కువే ఊడేవి. ఇంకా ఈ ఎంటికలు కూడా ఎలా ఎక్కడా పారేయకూడదండి, అలానే పెట్టుకుంటే చిక్కెంటికలకి పాత్రలు కానీ ఇస్తారు కదా, అవి తీసుకోవచ్చు. కింద పిల్లలు ఉన్నారు అని చెప్పేసి నేనైతే మిద్ది పైకి వచ్చానండి, లేకుంటే కిందే చేసేదాన్ని. ఇంకా పైకి వచ్చేసరికి నా ఎక్విప్మెంట్స్ అన్నీ తీసుకురావాలన్నమాట. అంటే ప్రస్తుతానికి దీనికి మరీ ఏం ఎక్కువగా తీసుకురావాల్సిన అవసరం లేదు కదా, ఒక ట్రైపాడ్ మాత్రమే. ఇంకా పైకి తీసుకురావాలి, కిందకి మోసుకొని వెళ్ళాలి. నేను ఏదైనా వీడియో కానీ పైన చేస్తుంటే ఎవరైనా చూస్తే మాత్రం నిజంగా వెంటనే కిందకి దిగేస్తానమాట, ఏదోలా అనిపిస్తుంది. ఇంకా వాళ్ళకి ఏం తెలుస్తుంది చెప్పండి, ఏదో చేసుకుంటుంది అని చెప్పేసి అనుకుంటారు. కానీ నేను ఒక మైండ్లో ఫిక్స్ అయ్యి చేసుకుంటూ ఉంటాను. సర్లేండి, దాన్ని పక్కన పెట్టేస్తే ఇంకా కిందకైతే వచ్చేసి మనం జడ అయితే వేసేసుకుందాం. నేనైతే ఇవాళ పఫ్ అయితే పెట్టుకుంటున్నానండి, అది కూడా లైట్ పఫ్ అనమాట, మనకి సూట్ అవుతుందిలేండి. కానీ ఈ మధ్య ఏంటంటే ముందర బేబీ హెయిర్స్ చాలా వచ్చేసాయి, అందుకోసం అని చెప్పేసి కొంచెం గజీ బిజీగా ఉన్నట్టు ఉందండి, నాకు అలా అనిపించింది. పిల్లలు ఎక్కువగా పట్టేసి లాగేస్తూ పెరికేస్తూ ఉన్నారనమాట.
పైన చాలా హెయిర్సే కట్ అయిపోయాయండి. అవి కానీ కిందకి బాగా అంటే కట్ అయిపోకుండా హెయిర్స్ కింద వరకు ఉంటే పైన ఎంతలా ఉంటాయో కింద కూడా అంతేలా ఉంటాయి. ఈ పిల్లల వల్ల నా హెయిర్సే లాస్ అయిపోయాను. నాకైతే చాలా డిజైన్ జడలే వచ్చండి, కాకపోతే వేసుకునే వాళ్ళు ఎవరు లేరు. హితికి కూడా జడ అసలే లేదు కదా, ఇంకా అలా ఎవరికి వేయలేను, నాకు నేను వేసుకోలేను అన్నమాట. ఎవరికైనా వేసేదాన్ని అయితే ఇంకా బాగా వేసానండి జడలు మాత్రం. మీరు పెట్టమంటే కూడా పెడతాను, కాకపోతే నాకు దొరకాలన్నమాట ఎవరైనా ఫ్రీగా జడలేసుకునే వాళ్ళు. మా హితికి కొంచెం పెద్దది కానీ హెయిర్స్ కానీ పెరిగితే నేను ఖచ్చితంగా హితికి అంటే ఒక్కో రోజుకి ఒక్కో డిజైన్ జడ వేద్దామని చెప్పేసి ఆశ అనమాట. అందుకోసమని చెప్పేసి మొన్న హెయిర్స్ అయితే పెంచానండి. కాకపోతే వాళ్ళ నానమ్మ తాతయ్య తీసుకొని వెళ్ళి హెయిర్స్ కటింగ్ అయితే చేపించేశారనమాట. కాలేజ్ డేస్లో నేను ఇలాంటి జడలు అస్సలు వేసేదాన్ని కాదండి, నాకు సూట్ అవ్వదేమో అనే విధంగా వేసుకునేదాన్ని కాదనమాట. ఎప్పుడూ ఒకటే జడండి, క్లిప్పు పెట్టి అంటే వెనక్కి తీసి క్లిప్పు పెట్టి అల్లేసుకునేదాన్ని. అది కూడా కింద అల్లుతున్నాను కదా, అదైతే కొంచెం లూజ్గా అల్లుకునేదాన్ని అనమాట. అంటే హెయిర్స్ నాకే పొడుగ్గా ఉన్నాయి అని తెలియాలని చెప్పేసి మా క్లాస్లో అంటే ఇంటర్లో పోటీ పడేవాళ్ళం అనమాట. నీకు హెయిర్స్ ఎంత అంటే నాకు హెయిర్స్ ఎంత అన్నట్టు పోటీ పడేవాళ్ళం అనమాట. అందుకోసం అని చెప్పేసి అంటే ఫస్ట్లో అల్లుకుంటాం కదా, అక్కడ కొంచెం గ్యాప్ ఇచ్చి ఆ తర్వాత అల్లుకునేది వాళ్ళము. అలా అల్లుకుంటే ఏంటంటే కొంచెం కిందకి ఇంకా బాగా పొడుగ్గా ఉన్నట్టు తెలిసేదండి. అలా చేసేవాళ్ళం అనమాట మా ఫ్రెండ్స్ మేమంతా కలిసి. అప్పుడైతే ఆయిల్ పెట్టుకుంటే ఒకే జడ, ఇంకా అలానే స్నానం చేస్తే ఒకే జడ అనమాట. ఆ జడలకు తప్పించి వేరే జడలు వేసేదాన్ని కాదు. ఇప్పుడైతే ఈ పోనీటైల్ కానీ సైడ్ క్రాఫ్ట్ కానీ ఇలా ఎత్తుకొని వేసుకుంటున్నాను. అన్ని జడలు వచ్చు కానీ నాకు నేను వేసుకోవాలంటే కుదరట్లేదండి. ఇంకా చూసారు కదా, హెయిర్స్ అయితే వదిలేసాను అనమాట. మా అమ్మ పెళ్ళికి ముందు ఇలా హెయిర్స్ వదిలితే మాత్రం నిజంగా పిచ్చ తిట్లు తిట్టేదనమాట. హెయిర్స్ ఇలా మడిచి వేసుకుంటున్నాను కదా, ఇలా వేసేంత వరకు నన్ను ఏపిచ్చేంత వరకు నిద్రపోయేది కాదనమాట. ఖచ్చితంగా నేను ఇలా మడిచే వేసుకునేదాన్ని పెళ్ళికి ముందు, అస్సలు వదిలేదంటే వదిలేదు కాదండి. ఎందుకంటే దిష్టి అయిపోతాయి అన్నమాట. అసలే పొడుగ్గా ఉన్న వాళ్ళకి అలా హెయిర్స్ వదిలేసుకుంటే ఆ దిష్టికి హెయిర్స్ అంతా పోతాయన్నమాట. అందుకోసం అని చెప్పేసి ఇలా మడిచి వేసుకునేదాన్ని. ఒక్కవేళ మీకు ఈ టిప్ కానీ నచ్చితే యూజ్ చేయండి, ట్రై చేయండి. ఇంకా అలానే ఇలా మడిచి వేసుకుంటే బాగుంటుందా, మడిచి వేసుకోకుంటే బాగుంటుందా నాకైతే కామెంట్ చేయండి. ఇంకా హెయిర్స్ విషయానికి వచ్చేస్తే నేను ఆయిల్ వాడేది ఇప్పుడైతే పారాచూట్ వాడుతున్నానండి. అత్తమ్మ వాళ్ళ ఇంట్లో పారాచూట్ వాడి అలవాటు అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఖచ్చితంగా కొబ్బరి నూనె అంటే ఆడించుకుని వస్తారు కదా గ్యాంగింట్లో, ఆ నూనె అనమాట. అదే ఇప్పుడు ఇంకా పెళ్ళికి ముందు కూడా అదే వాడేదానండి. ఇంకా షాంపూ విషయానికి వచ్చేస్తే ఒక్కటి కాదు చాలానే వాడాను. అలా వాడకుండా ఉండింటే బాగుండేది. మీరు కూడా ఏదైనా ఒక్కదానికే ఫిక్స్ అవ్వండి, అప్పుడే హెయిర్స్ అనేవి గ్రోత్ బాగా తెలుస్తుంది. ఇంకా ఆయిల్ ఎన్ని టైమ్స్ పెట్టుకోవాలి, మనం తల స్నానం చేసిన మరుసటి రోజు ఎన్ని స్నానాలు చేస్తామో అన్ని మరుసటి రోజులు ఆయిల్ అయితే పెట్టేసుకోండి. ఒకవేళ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు అలా పెట్టుకోవడానికి కుదరదు అని చెప్తే స్నానం చేస్తాం కదా మార్నింగ్ అలా చేస్తాము అంటే నైట్లోనే పెట్టుకొని పడుకొని ఆ తర్వాత లేచి మార్నింగ్కి స్నానం చేసుకోండి, సరిపోతుంది. కానీ ఆయిల్ పెట్టుకోవడం మాత్రం ఇంపార్టెంట్. మీకు అంతకంటే ముందు బాగా హెయిర్స్ పెరగాలంటే ఖచ్చితంగా ఇలా మడిచి వేసుకోండి. ఆయిల్ పెట్టుకుంటే కూడా నేను మడిచి వేసుకుంటాను కదా, మీకు ఎవరికైనా తెలియకపోతే నా ప్రీవియస్ వీడియోస్లో ఉంటాయి, నేను మడిచి వేసుకున్నది చూపించాను. అలా మడిచి వేసుకుంటే ఖచ్చితంగా హెయిర్స్ అయితే పెరుగుతాయండి. ఎందుకు అంతలా చెప్తున్నానంటే స్కూల్ డేస్లో మనకి హెయిర్స్ అనేవి బాగా ఉంటాయండి. అంటే ఇప్పుడు మనకి పడుతున్న ఒక్క జడ అప్పుడు స్కూల్ డేస్లో టేప్ కట్టి వేసుకుంటే ఒక సైడ్ అంత జడ పడేదనమాట. ఎందుకంటే అప్పుడు మనము కట్టి అంటే ఎండు వరకు అల్లేసి కట్టేసి వేసుకునే వాళ్ళం కదా, అందుకని అంత బాగా పెరిగేవి. సేమ్ ఇప్పుడు కూడా ఒక్క జడ వేసుకున్నా సరే మడిచేసి వేసుకుంటే బాగా పెరుగుతాయని నా ఫీలింగ్. హెయిర్స్ అనేవి ఎవరికైనా పొడుగ్గా ఉంటాయండి, అందులో ఏం పెద్ద ఇది లేదనమాట. కానీ జడ వేసుకునే విధానంలోనే ఆ జడకి అందం వస్తుంది. నిజమా కాదా కామెంట్ చేసేయండి ఖచ్చితంగా. అందుకే మనం ఏ జడ వేసినా కొంచెం నీట్గా సింపుల్గా అలానే చూడ్డానికి బాగుండేలాగా వేసుకుంటే ఆ జడకే అందం వచ్చేస్తుంది ఎలా వేసుకున్నా సరే. I hope నా జడ గురించి మొత్తం డీటెయిల్స్ చెప్పేశాను అనుకుంటున్నాను. అయినా కానీ మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఇంతకీ నా జడ ఎలా ఉందో కామెంట్ చేయనేలేదు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్.